ఏనుగు దాడిలో తీవ్రంగా గాయపడ్డ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సుకుమార్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని డిసియఫ్ చైతన్య కుమార్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పలమనేరులో సుకుమార్ పై ఏనుగు దాడి చేసిన ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం ముసలిమడుగు వద్ద ఏర్పాటు చేసిన ఎలిఫెంట్ హబ్ ను పరిశీలించి కుంకీల సామర్థ్యంపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఒంటరి ఏనుగును కట్టడి చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించి పలు సూచనలు చేశారు.
ఈడనా ఎక్కడ?
సార్, ఈడే సార్.
ఈడే సార్, షూట్ చేసింది. షూట్ చేసి ఇక్కడే ఎక్కడ పడింది?
పడింది అక్కడ.
ఇట్లా వచ్చినట్టు.
యాక్చువల్గా ఎలిఫెంట్ ఆ పక్క ఉంటే తెలియదు సార్.
నేను చేస్తున్నాం.
ఏ బాబు, ఆ వెహికల్ తప్ప.
ఇక్కడ వస్తే తెలుస్తుంది బాబు. ఫ్లోయింగ్ వాటర్ అంటే మనకి ఫ్లోయింగ్ వాటర్ ఎక్కడ ఉంది, డ్యామ్ దగ్గర పోవడం, ఇక్కడ డ్యామ్
యాక్చువల్గా
ఇక్కడ ఇది నగరవనం కింద ప్రపోజ్
ఇప్పుడు ఆపోజిట్ చేశాను సార్.
అదే తమరు అప్పుడు చెప్పారు కదా సార్, 50 ఎకర్స్ ఇక్కడ చేసాం.
ఎకో డెవలప్మెంట్ హబ్స్ కూడా పెట్టాను సార్. మన అంటే ప్రపోజల్
శాంక్షన్ అయింది అది.
పంపించాం సార్.
పంపించాను సార్ సెంట్రల్ గవర్నమెంట్.
ఇది కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఫస్ట్
ఇది కౌండిన్య, ఇది ముసలిమడుగు ఎక్స్టెన్షన్, అది అవతల పక్క.
అవును,
అవును సార్, దాన్నే పెట్టింది.
రెండు పెట్టుకోవచ్చు యాక్చువల్గా.
అంటే ఇంకా ఏమన్నా సివిల్ స్ట్రక్చర్స్ వస్తాయని చెప్పి పర్మనెంట్ స్ట్రక్చర్స్ రావడం జరిగింది.
రెండు కూడా పెట్టుకుంటే ఇక్కడ 30 హెక్టార్స్ అక్కడ పెట్టుకుంటే ఇక్కడ చిల్డ్రన్ పార్క్ పెట్టుకోవచ్చు.
శాంక్షన్ అవుతుంది అక్కడ 50 ఎకర్స్ పెట్టాను సార్.
అక్కడ మీరు ఇంకేదైనా ఉంటే పెట్టుకోవచ్చు.
దీంట్లో పెట్టాను
చూసాను.
మనము అనుకున్నప్పుడు ఏంది, ఫస్ట్ 8 ఎలిఫెంట్ సెలెక్ట్ చేసుకున్నారు, చేసి పంపించినాము. అప్పుడు ఎలిఫెంట్ ముందుగా సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి మావోయిస్ట్తో లింకప్ చేసి ట్రైన్ చేయాలనేది కదా కాన్సెప్ట్. అది ఎందుకు మిస్ అయింది? అది ఎక్కడ మిస్ అయింది? మనం ప్రొయాక్టివ్గా మనకి ఇది కావాలని అడగాలి, అప్పుడు కదా వచ్చేది. ఇప్పుడు ఏది చెప్పినా కూడా ఇంకోలాగా వెళ్తుంది కానీ బట్ అట్లీస్ట్ మనం కదా కావాల్సింది. ఇప్పుడు మనము.